హలో అందరికీ, welcome back to my channel Vijay Kokkeragadda. మన ఊర్లో ప్రతి వారంలో ఒకరోజు కూరగాయల సంత ఉంటుంది కదా, ఆ సంత భలే ఉంటుంది. అలాగే అమెరికాలో కూడా ప్రతి వారం ఇలాగ సంత ఉంటుంది. దీన్నే ఇక్కడ ఇంగ్లీష్లో ఫార్మర్స్ మార్కెట్ అంటారు. సో అమెరికాలో సంతని ఒక లుక్ వేసేద్దామా? ఇదేనండి మన అమెరికా సంత. ఒక లుక్ వేసేద్దాం, వచ్చేసేయండి. ఇలాగా ప్రతి వారం శనివారం ఉంటుంది ఈ సంత. ఇక్కడ ఇలా కూరగాయలు ఇలా అమ్ముతారు. ఇటువంటి ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మొక్కజొన్న పొత్తులు కూడా అమ్ముతున్నారు, చూద్దాం. ఇవి కూడా మొక్కజొన్న పొత్తులు సంతలో ఇవి కూడా అమ్ముతున్నారు అనమాట మార్కెట్లో. How much is the price? Oh three for two dollars. Oh six four dollars. Six four six four dollars. Okay, ఇవి ఆరు నాలుగు డాలర్స్ అంట, మూడు వచ్చేసి రెండు డాలర్స్ అంట. చాలా లేతగా ఉన్నాయి మొక్కజొన్న పొత్తులు. సో ఇక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు, యాపిల్స్ అనమాట. ఇవి యాపిల్ బ్యాగ్స్ ఇలా అమ్ముతున్నారు. ఇవి apple bags, peaches. So fruits అన్నీ ఇలా అమ్ముతున్నారు, బ్యాగ్స్లో పెట్టి ఇలా ఫ్రూట్స్ అమ్ముతున్నారు అనమాట. Is it six dollars? Six six dollars. This one seven dollars. Okay, so ఈ యాపిల్ బ్యాగు సెవెన్ డాలర్స్ అంట. ఈ యాపిల్ బ్యాగ్ వచ్చేసి సెవెన్ డాలర్స్ అంటే చాలా బెటర్ అనిపిస్తుంది. చాలా యాపిల్స్ ఉన్నాయి దీంట్లో. సెవెన్ డాలర్స్ అంటే చాలా బెటర్. ఇవేంటో స్క్వాష్ అంట, త్రీ డాలర్స్ అంట ఇది ఒక్కొక్కటి. ఇదేంటిది డెలికేట్ ఉంది, హనీ నట్. ఇదేంటిది హనీ నట్ అంట దీని పేరు, కొంచెం వెరైటీగా ఉంది. ఇక్కడ పెప్పర్స్ అమ్ముతున్నారు. ఇవి రకరకాల పెప్పర్స్ అనమాట. ఇవి చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. మామూలుగా మీరు క్యాప్సికమ్ అంటారు కదా, క్యాప్సికమ్ అంటాం మనము. ఇది గ్రీన్, ఇది క్యాప్సికమ్. దీన్ని మామూలుగా అయితే పెప్పర్ అంటారు. సో పెప్పర్స్లో ఇన్ని రకాలు ఉంటాయి, ఇన్ని కలర్స్ ఉంటాయి అనమాట. ఇది ఎల్లో పెప్పరు, ఇది గ్రీన్ పెప్పరు, ఇది లావెండర్ కలర్లో ఉంది లావెండర్ పెప్పర్, ఇది ఇది రెడ్ పెప్పరు, ఇది రెడ్ పెప్పర్. ఇది ఇక్కడ ఆరెంజ్ పెప్పర్ కూడా ఉంది. సో ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట పెప్పర్స్. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఓ ఫార్మర్స్ డైరెక్ట్గా డైరెక్ట్గా ఫీల్డ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అమ్ముతారు. అదిగే ఇది ఫార్మర్స్ మార్కెట్ అంటారు దీన్ని. ఇక్కడైతే కొన్ని ఆకుకూరలు అమ్ముతున్నారు ఇక్కడ.
ఇది రొమైన్ రొమైన్ లెట్యూస్ అనుకుంటా ఇది. ఇది బర్గర్స్లో శాండ్విచెస్లో పెట్టుకొని తింటారు లెట్యూస్ ఇవి. మామూలుగా సూపర్ మార్కెట్స్లో అయితే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతారు. సో ఫార్మర్స్ మార్కెట్ కాబట్టి ఫ్రెష్గా ఇలా ఫ్రెష్గా అమ్ముతారు అనమాట. వీళ్ళందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ వేసుకున్నారు, ఆరెంజ్ కలర్ టీ షర్ట్స్ వేసుకున్నారు అందరూ అమ్మేవాళ్ళు. చక్కగా అందరూ కూడా ఒకే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా పెప్పర్స్ ఉన్నాయన్నమాట, స్వీట్ పెప్పర్స్. ఓకే, ఇవి జలపెనోస్, ఇవి స్వీట్ పెప్పర్స్ అంట. Three dollars box. ఈ బాక్స్ వచ్చేసి త్రీ డాలర్స్. ఇవి స్పెషాలిటీ టమాటోస్ అంట, ఫైవ్ డాలర్స్ అంట బాక్స్. స్పెషాలిటీ బేబీ టమాటోస్, ఈ బేబీ టమాటోస్ ఇవి భలే ఉన్నాయి కదా బేబీ టమాటోస్. ఇది ఫైవ్ డాలర్స్ అంట బాక్స్. అలాగే ఎల్లో కలర్లో కూడా ఉన్నాయి ఈ టమాటాస్, ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇవి ఎల్లో కలర్లో ఇవి కూడా టమాటాసే, ఇవి కూడా టమాటాసే, బాగున్నాయి, చిన్న బాక్స్లో పెట్టారు. అలాగే ఇక్కడ ఈ టమాటాస్ కూడా అమ్ముతున్నారు. ఇది చూసారు కదా, ఒక్కొక్క టమాటా ఇంత చాలా సైజు పెద్దగా లావుగా ఉంది ఒక్కొక్క టమాటా వచ్చేసి. This box only please, one dollar each. ఒక్క ఒక్క టమాటో వన్ డాలర్ అంట, వన్ టమాటో వన్ డాలర్. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. మామూలుగా ఫ్రిడ్జ్లో కాకుండా మనం ఇక్కడికి వస్తే చక్కగా ఇలా ఫ్రెష్గా ఫామ్ నుంచే డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, మనం ఫ్రెష్గా కొనుక్కోవచ్చు. టూ బాక్సెస్ టెన్ డాలర్స్. ఇది టూ బాక్స్ టెన్ డాలర్స్ అంట. ఒక బాక్స్లో ఒక ఐదు టమాటాలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. రెండు బాక్సులు టెన్ డాలర్స్ అంట. ఇక్కడ చూస్తే ఇంకా ఇక్కడ బీన్స్ ఉన్నాయన్నమాట. ఈ బీన్స్లో కూడా ఇలా బాక్సుల్లో పెట్టి అమ్ముతున్నారు. ఇక ఇట్లా డబ్బాల్లో తీసుకొచ్చారు. How much this is bag?
Nine dollars.
Nine dollars. Okay, fresh produce. ఈ bag nine dollar. How much weight? How much L B pounds?
It's about eight pounds.
Eight pounds.
Yep.
Okay,
And then we've got a smaller bag that's five, five dollars.
five pounds. Okay, five dollars.
But at five dollars, a little less than, uh, I think it's a little less than five pounds.
Okay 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 five pounds. Five pounds అంటే రెండు కేజీలు ఉంటుంది బ్యాగ్ అది. రెండు కేజీలు వచ్చేసి ఫైవ్ డాలర్స్ అంట.
చెక్క బాక్స్ ఇది. బాక్సులు కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇక్కడ ఆనియన్స్ కూడా ఇలా బాక్సులు అమ్ముతున్నారు అనమాట. బంచ్ ఆనియన్స్ ఈ బాక్స్ వచ్చేసి ఫోర్ డాలర్స్. ఈ ఆనియన్ ఏంటో ఇది వెరైటీగా ఉంది. ఇది ఆనియనో కాదో తెలియట్లేదు. ఇది బారుగా ఏదో వెరైటీగా ఉంది ఆనియన్. మేబీ ఫ్రెష్గా భూమిలోంచి పీకినట్టున్నారు దీన్ని. ఇవి బంగాళదుంపలు పొటాటోస్. ఇవి మూడు డాలర్స్ అంట ఈ బాక్స్. ఈ బాక్స్ కూడా చెక్క బాక్స్ అనమాట. ఇది చెక్క బాక్స్. ఇది చూసారు కదా, కవర్స్ ప్లాస్టిక్ ఏం వాడకుండా చెక్క బాక్సులు వాడుతున్నారు చక్కగా. ఇవి చిలకడ దుంపలు, స్వీట్ పొటాటోస్. ఇంకా వంకాయలు, వంకాయలు చూసారు కదా ఎలా ఉన్నాయో.
Yeah.
ఒక్క ఒక్క డాలర్ అంట, ఒక్క వంకాయ వన్ డాలర్ అంట.
There's any more that I didn't see.
ఒక వంకాయ కూర అయిపోయేటట్లు ఉంది, అంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ కీరా కుకుంబర్స్ కూడా ఉన్నాయి బాక్స్లో. One dollar, one box one dollar,
They're three dollars a box.
three dollars a box.
You need
Okay okay. So ఈ ఒక్క బాక్స్ త్రీ Dollars అంట cucumbers.
I don't know about those. I don't eat hot peppers.
Carrots, carrots చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, భలే ఉన్నాయి క్యారెట్స్. ఫ్రెష్గా ఫామ్ నుంచి తీసుకొచ్చినట్టున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు.
Do you need like a bag
carrots చాలా ఫ్రెష్గా చాలా పెద్దగా కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి బంచ్ ఫోర్ డాలర్స్ అంట, అంటే ఒక్క బాక్స్ ఫోర్ డాలర్స్ అంట క్యారెట్.
Oh, just two cups. Okay.
వీళ్ళు కూడా క్యారెట్ కలర్ టీ షర్ట్స్ వేసుకున్నారు యూనిఫామ్ లాగా.
Just get be a dollar.
ఇవి రాడిష్, ఇది రాడిష్, రాడిష్ త్రీ డాలర్స్ అంట.
Yeah.
ఇది బంచ్, ఇది త్రీ డాలర్స్. దీన్ని రాడిష్ అంటారు. దీన్ని నేను కూడా ఎప్పుడు తినలేదు. కుక్క భలే ఉంది.
Yeah, she said we do. She said they were just.
ఇది కత్తులు షార్పింగ్ చేసే ప్లేస్ అనమాట. ఈయన కత్తులన్నీ పదును పెడుతున్నాడు. How much for a knife? Dollar one inch. Okay, ఒక ఇంచుల చొప్పున షార్ప్ చేస్తాడంట. ఒక కత్తి షార్ప్ చేసినందుకు వన్ ఇంచ్కి వన్ డాలర్ అంట. ఈ మన ఊర్లో సైకిల్ మీద కత్తులు సానబడతారు కదా, అలా అనమాట. సో ఇవన్నీ పంప్కిన్స్ అనమాట. హెలోవిన్ వస్తుంది కాబట్టి సో హెలోవిన్ సీజన్కి ఎక్కువ ఈ పంప్కిన్స్తో డెకరేషన్ చేస్తారు. సో ఇతను ఇక్కడ నుంచొని ఇలా పంప్కిన్స్ అమ్ముకుంటున్నాడు. Is it five dollars?
Whatever the bags say, yeah.
Okay, that's four dollars. Okay
Some are four, some are five.
okay okay thank you. ఇవి చిన్న పంప్కిన్స్ అనమాట. ఇవి కుకుంబరు. ఈ కుకుంబర్ చూసారు కదా ఎంత సైజ్ ఎంత ఉందో. ఈ కీరా చూసారు కదా ఎంత ఉందో. వామ్మో, చాలా, ఒక కీరాన ఒక కేజీ ఉన్నట్లుంది ఇది.
Can't decide if I want those or if I want
ఇది మన క్యాబేజ్, దీంట్లో మళ్ళీ కలర్ ఉంది మనకి. ఇక్కడ గ్రీన్ క్యాబేజ్ మనం చూసే ఉంటాము. ఈ రెడ్ క్యాబేజ్ అయితే నేను ఇక్కడే అమెరికాలోనే చూస్తున్నాను ఎక్కువ. ఇంతకుముందు నేను ఇండియాలో అయితే ఇప్పుడు చూడలేదు ఈ రెడ్ క్యాబేజ్. దీన్ని ఎప్పుడు నేను తినలేదు కూడా, ఒకసారి ట్రై చేయాలి. ఇది రెడ్ క్యాబేజ్, గ్రీన్ క్యాబేజ్.
Thank you, ladies.
ఇదేంటిది, లీక్స్ అంట, మరి ఇదేంటో వెరైటీగా ఉంది. ఓ మన వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా ఎంత, గార్లిక్ టూ డాలర్స్ అంట ఈచ్. ఓ ఒక్కో ఒక్కొక్కటి టూ డాలర్సా? సో టూ ఒక్కొక్కటి టూ డాలర్స్ అని ఉంది మరి. ఓ వంకాయలు మాత్రం భలే పెట్టారు. ఇవి బాంబుల్లా ఉన్నాయి. Same same. Hi hi, how much eggplant? Three dollar. Okay, one box. Okay, ఒక బాక్స్ త్రీ డాలర్స్ అంట ఇది. No, I'm just checking. Yeah, మనం వీడియో తీయడానికి వచ్చామని ఆమెకు తెలియదు పాపం, కావాలా అని అడుగుతుంది. కొంటాను, వీడియో మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని కొంటాను నేను కూడా. ఇప్పుడు రెండు ఒకేసారి చేయాలంటే కష్టం. వావ్, టమాటాలు చూసారా భలే పెట్టారు. Tomato quarts seven dollars box, ఒక్కొక్క బాక్స్ సెవెన్ డాలర్స్ అంట టమాటాస్. భలే పెట్టారు కదా టమాటాస్, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడడానికి, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఓ గ్రీన్ టమాటాస్ అంట, మరి ఇవి ఎలా వాడతారో తెలియదు నాకు. గ్రీన్ టమాటాస్ ఫైవ్ డాలర్స్ అంట box.
There's no sign because it's really supposed to be over there, but we have so much kale that we need to spread it out.
Okay okay, what this called?
A leek.
Leek. Leek, okay, thank you.
Sorry, buddy bear.
ఈ ఫ్లవర్ వాజెస్ అన్నమాట ఇవి. టెన్ డాలర్స్ అంట ఇది ఒక కట్ ఫ్లవర్స్. సో ఇది వచ్చేసి ఒక్కొక్కటి టెన్ డాలర్స్. ఇక్కడ ఫ్లవర్స్ ఇలా అమ్ముతున్నారు.
Hi hi.
Hi, how are you?
So these are made with recycled materials.
Yeah, so these are the seeds of acai berry.
Okay
And then these I hand cut from avocado pits, as well as those.
okay. So these are from avocado beds.
Yeah, I slice them in thin slices and punch out the beads.
Okay okay yeah. So what's your name?
I'm Erica.
I'm sorry, Erica.
Erica.
Okay, nice meeting you.
Nice to meet you.
<laughs> Yeah.
<laughs>
So is it all made by you or?
Yeah, I make everything except for these beads. Everything else is from scratch.
Okay
These I get from a friend. She lives in Brazil.
okay.
So she makes them with the women in her small village. Dyes them for me, sends them to me. So when I met her, I started using her beads in my jewelry.
Oh nice. Okay okay okay
And then everything else, even my pigments, I make for my garden. I have a dye garden where I grow flowers, turn them into ink, pigments, watercolor, and dye.
okay. Mm-hmm. Okay okay. Yeah. So this is made by you with uh, hands, no machines.
Mm-hmm. No, yeah, all hands.
Okay
I hand carve each one. I don't even use a Dremel. I use, yeah, hand carving tools.
okay okay nice.
Yeah.
So ఇవన్నీ ఏవో చేతికి పెట్టుకునేవి, మెళ్ళ వేసుకునేవి, అవి కూడా ఇలా మార్కెట్లో సేల్ చేస్తారనమాట. ఇవన్నీ రీసైకిల్డ్ మెటీరియల్స్, రీసైకిల్ మెటీరియల్స్తో తయారు చేసిన క్రాఫ్ట్స్ ఇవి, arts. Hi.
Hello.
So what is this actually?
Uh, so they're a healthy treat. They're date based.
Okay
Um, we have raspberry, lemon, and vanilla with butterfly pea flower, which is good for memory.
okay.
Uh, we have chocolate, apple crumble, pistachio with amla, um, which is a Indian gooseberry.
Oh, Indian gooseberry.
Yes, it's uh, very high in vitamin C.
Okay okay. Yeah yeah.
It's good.
ఇవి వీళ్ళు తయారు చేసిన స్పెషల్ హెల్దీ స్నాక్స్ అని చెప్తున్నాడు. డ్రై ఫ్రూట్స్ ఇంకా డేట్స్, నట్స్తో వీటిని తయారు చేశారంట. ఇవి హెల్త్కి చాలా మంచిది, చాలా న్యూట్రిషన్ ఉంటుంది, విటమిన్ సి అవి ఉంటాయని చెప్తున్నాడు. టేస్ట్ చేయడానికి నాకు ఒకటి ఇచ్చాడు.
Thank you.
Yes.
Have olive oils and then balsamic vinegar.
Oh, it's olive oil. Okay okay. My name is Vijay. I'm a YouTube creator, video creator.
Okay.
So your good name? Alexa. Okay. ఈ అమ్మాయి ఆలివ్ ఆయిల్స్ అమ్ముతుంది. ఈ ఆలివ్ ఆయిల్స్ ఎక్కువ అమెరికాలో వీళ్ళు కుకింగ్లో వేసుకుంటారు. అలాగే సలాడ్స్లో ఇంకా డ్రెస్సింగ్ కోసం ఈ ఆలివ్ ఆయిల్ని ఎక్కువ వాడతారు. ఆలివ్ ఆయిల్ హెల్త్కి చాలా మంచిదని అంటారు. సో ఈ ఆలివ్ ఆయిల్ని ఈ అమ్మాయి ప్రమోట్ చేస్తుంది వాళ్ళ కంపెనీ తరపున. సో ఇక్కడ ఈ స్టాల్స్లో ఈ ఆలివ్ ఆయిల్ పెట్టి సేల్ చేస్తుంది అనమాట.
ఇవి ఏంటివి చూద్దాం. బేకరీ ఇది. ఇది bakery. So hi, is a mini bakery.
Hi there. We've got so many good.
<laughs> Yeah <laughs> yeah.
Yeah, go ahead.
So what's special in here today?
So all of our cakes are homemade with no preservatives.
Oh oh okay okay.
My mom and dad are the bakers, so they're all fresh, fresh.
So all of these are handmade, home made, no preservatives.
All of them.
Oh, is this strawberry cake?
Yeah, let me show you. So this is filled.
Wow, yeah.
All fresh strawberry.
ఈ అమ్మాయి అయితే ఇక్కడ ఒక బేకరీ సెటప్ పెట్టేసింది. ఇక్కడ కనిపించే కేక్స్, ఈ ఫుడ్ అంతా కూడా వాళ్ళ ఇంట్లోనే హోమ్ మేడ్ చేశారంట. వాళ్ళ మమ్మీ డాడీ స్పెషల్గా ఇంట్లోనే తయారు చేశారని చెప్తుంది. అవి తీసుకొచ్చి ఇక్కడ స్టాల్లా పెట్టుకొని ఇక్కడ అమ్ముతుంది.
Strawberry, and it's got fresh coconut on top. Let me show you.
Okay, wow. How much is this one?
These are ten dollars.
Ten dollars. Okay, yeah. Your good name?
My name is Sabrina.
Ciprina Vijay.
Yep. Nice to meet you.
Yeah, nice meeting you. The home made,
This is all handmade, handmade at a commercial bakery.
handmade. Okay, commercial bakery. Okay okay, nice.
Yes, yes, we have a very, very large bake, so the flavor's pretty tasty.
Okay okay. So దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఏమి లేవంటున్నాడు. ఇవి హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్ చేత్తో చేసిన బ్రెడ్ అనమాట ఇది.
Do you want a one pound or a two pound or a one and a half pound?
ఈ షాప్ చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఇక్కడ సన్ఫ్లవర్స్ అమ్ముతున్నారు. ఈ సన్ఫ్లవర్స్ దేనికి యూజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ ఇలా పెద్ద పెద్ద సన్ఫ్లవర్స్ ఇలా పెట్టి అమ్ముతున్నారు అనమాట. సో ఒకసారి మనం చూద్దాం సన్ఫ్లవర్స్ని. త్రీ డాలర్స్ అంట ఇది. Hi, so this is for nets for birds.
For what?
Is it for birds?
Bird, yep, bird house.
Okay. How much is is it cost?
Um, forty to sixty dollars.
Forty to sixty dollars. Okay
Have a clean out in the back, so you can take the old nest out.
okay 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 yeah.
ఇవి పక్షుల కోసం గూళ్ళు అనమాట, నెస్ట్లు.
So you it's it was handmade.
ఇవి తాత తయారు చేశాడంట.
I made, made about a hundred.
recycling వుడ్తో తనే తయారు చేశాను అని చెప్తున్నాడు.
Twenty nine.
ఇది ఒక్కొక్కటి వచ్చేసి నలభై నుంచి యాభై డాలర్ల వరకు ఉంటుంది అంటున్నాడు.
Okay. So how is the sale actually?
చాలా కాస్ట్లీగా అనిపించింది నాకైతే.
How how much people would like interest to buy this?
Say again.
ఇది తేనె అమ్ముతున్నారు ఇక్కడ, చూద్దాము బాటిల్స్.
Oh,
ఇది తేనె ఇలా బాటిల్స్లో అమ్ముతున్నారు.
Slower.
Honey bees have five eyes. Bees can fly up to twenty M P H. Honey is the only food that includes all the substances necessary to the sustain life, including water. So honey గురించి చాలా నీ చాలా ఇన్ఫర్మేషన్ రాశారు ఇక్కడ. సింపుల్గా ఎందుకు కొనాలి దీన్ని అంటే ఇది ఆన్సర్ అనమాట. భలే క్యాచీగా ఉంది ఇది. సో ఇక్కడ హనీ బాటిల్స్, ఇవన్నీ honey bottle. Hi, yeah, no problem.
Sorry.
How much is the small bottle?
Um, those are twenty. That's infused honey.
Infused?
Yes.
Okay,
Yeah, this is down here is just regular.
See this is?
regular, just raw honey.
Yeah, yeah, and this that's ten. That size of regular honey.
Okay okay,
But there you go.
pure Michigan honey.
I bring my honey boxes home.
ఇది న్యాచురల్ ప్రాసెస్తో ఇంట్లోనే తయారు చేసిన తేనె అని ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
Oh okay
You see, you see the comb? You take that wax, that first layer of wax off.
okay
I put it in a, call it an extractor, but it's really a centrifuge. Spins it, hits the walls, runs down through, uh, comes out into a food grade bucket, but it runs through a strainer.
okay, that's it.
That's it.
Okay, that's good actually.
Yeah, I'll take those buckets eventually and, you know, bottle out of those buckets, but that's it.
Yeah.
So no sugar, no sh- sugar, no, no sugar, no heat.
So no sugar added, no added sugar, it's just natural. ఈ క్యాలీఫ్లవర్ అంట ఇది, పర్పుల్ కలర్ క్యాలీఫ్లవర్. ఎప్పుడైనా చూసారా మీరు? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కలర్ క్యాలీఫ్లవర్ని. అలాగే ఎల్లో క్యాలీఫ్లవర్ కూడా ఉంది. వైట్ అయితే మనకు తెలుసు.
Okay.
ఈ purple colour and yellow colour అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది చూసారు కదా, ఎల్లో కలర్ క్యాలీఫ్లవర్, ఇది ఎల్లో కలర్. ఈ కలర్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మామూలుగా అయితే నాకు వైట్ కలర్ క్యాలీఫ్లవర్ తెలుసు. ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ మా అమ్మ భలే అమ్ముతుంది ఆకుకూరలు, చాలా ఫ్రెష్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు. Lettuce, how much is the bunch? Five dollars. It's good. Only cash. ఇది లెట్యూస్ అనమాట, బర్గర్స్లో బ్రెడ్స్లో పెట్టుకొని తింటారు. ఫైవ్ డాలర్స్ అంట ఇది. చాలా ఫ్రెష్గా ఉంది లెట్యూస్ అయితే. Cookies, nice cookies. Hi, yeah good. Cookies అంట, బిస్కెట్స్ భలే ఉన్నాయి ఇవి. ఎక్కువ ఈ కుకీస్ ఎక్కువ తింటారు ఇక్కడ వీళ్ళు.
గోట్ మిల్క్ సోప్ అంట, హ్యాండ్మేడ్ సోప్స్ ఇవి. గోట్ మిల్క్ సోప్ అంట.
And then we use it.
Okay, the goat milk. Okay,
ఇవి మేకపాలతో తయారు చేసిన సోప్స్ అంట, చేత్తో తయారు చేశారు, హ్యాండ్మేడ్ సోప్స్ అని చెప్తుంది. ఇవి స్కిన్కి చాలా మంచిదని చెప్తుంది వాడితే. వీటి స్మెల్ కూడా చాలా బాగుంది.
price five dollars. ఇవి రోస్టెడ్ డ్రై ఫ్రూట్స్ అనమాట, సినామన్ అండ్ రోస్టెడ్. ఈ ఆల్మండ్స్ ఇవన్నీ ఇక్కడ రోస్ట్ చేస్తున్నారు ఇలాగా. ఇదేదో మిషన్ ఉంది ఇక్కడ, ఆ మిషన్లో పెట్టి రోస్ట్ చేస్తున్నారు ఈ డ్రై ఫ్రూట్స్. ఈ ప్యాకెట్ చూడండి, ఇది ఇలా రోస్ట్ చేసి ఇలా అమ్ముతున్నారు అనమాట. ఈ వాల్నట్స్లా ఉన్నాయి ఇవి. సో చూశారు కదా మా అమెరికా ఫార్మర్స్ మార్కెట్ ఎలా ఉందో, రకరకాల కూరగాయలు, రకరకాల మనుషులు, so different different types of stalls అన్నీ చూశారు కదా. సో ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ ఫార్మర్స్ మార్కెట్. డైరెక్ట్గా వీళ్ళు ఫార్మ్స్ నుంచి తీసుకొచ్చి డైరెక్ట్గా ఇక్కడ పెట్టి చాలా ఫ్రెష్గా అమ్ముతున్నారు. చాలా వాటికి అన్నిట్లో ఏమిటి ప్రిజర్వేటివ్స్ లేని ఫుడ్, అలాగే ఫ్రెష్గా అప్పుడే చెట్లలోంచి తీసుకొచ్చిన ఫ్రూట్స్, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇలా ఫార్మర్స్ మార్కెట్లో పెట్టి అమ్ముతున్నారు. నాకైతే చాలా నచ్చింది ఇది.
ఇలా ఫార్మర్స్ మార్కెట్ సమ్మర్లో మాత్రమే పెడతారు. వింటర్లో మంచు పడుతుంది కాబట్టి వింటర్లో పెట్టరు. సమ్మర్లో అక్టోబర్ వరకు ఈ మార్కెట్స్ని పెడుతుంటారు. ఇది యుఎస్ఏలోని మిచిగన్ స్టేట్లోని డెట్రాయిట్ దగ్గరలో ఉన్న ఫార్మింగ్టన్ హిల్స్ అనే సిటీలో డౌన్ టౌన్లో ఈ మార్కెట్ జరుగుతుంది.
సో ఈ మార్కెట్ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.